రెడ్ కలర్లో ఉంది.
హాయ్ అండి, welcome back to my channel. నేను వచ్చేసి వెంకటాపురంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి అయితే వెళ్తున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను ఈ ఆలయానికి వెళ్ళాలి అని, కానీ చాలాసార్లు నాకు కుదరలేదండి, వీలవ్వలేదు. నేను చాలాసార్లు అయితే మిస్ అయిపోయాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే వెళ్ళి విజిట్ చేశారు, దర్శనం చేసుకున్నారు, వాళ్ళందరికీ మంచి జరిగింది. కానీ ఇక్కడ మాత్రం స్వయంగా అయితే స్వామివారు వెలిశారు. చూశారు కదా, ఆ కొండ పైన అక్కడ అయితే స్వామివారు స్వయంగా కొండల మధ్యలో అయితే వెలిశారు లక్ష్మీ నరసింహస్వామి. యాదగిరి గుట్టలో ఎలా అయితే కొండల పైన కొండల మధ్యలో వెలిశారో ఇక్కడ కూడా స్వామివారు అయితే వెలిశారనమాట. ఇప్పుడు కమాన్ లోపల నుంచి ముందుకైతే వస్తున్నాము. ఇక్కడ ఆలయం అయితే ఉంటుంది. ఇలా కమాన్ లోపల నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ హనుమంతుని విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఇది స్వయంగా అయితే మనకు 60 అడుగుల ఎత్తులో అయితే ఉంటుందన్నమాట. కొంచెం ఇక్కడ స్వామివారి మెట్ల పక్కన అయితే ఈ హనుమంతుని ఆలయం అంటే విగ్రహం అయితే ఉంటుంది. చూడండి, ఇలా కొండ పైన ఇలా రాయి పైన అయితే కట్టారు. చూసారు కదా, ఎక్కడ చూసినా ఏ రాయి పైన చూసినా ఇక్కడైతే స్వామివారి నామాలు, స్వామివారి రూపాలు అయితే మనకైతే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనము మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. మా వెహికల్ వచ్చేసి ఇక్కడ సైడ్కి అయితే ఆపేసామన్నమాట. ఈ మెట్లకి ఎదురుగానే ఇక్కడ గంట అయితే ఉంటుంది. ఆ గంటని కొట్టి అందరూ అయితే పైకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా షెడ్ లాగా కూడా ఉంటుంది. ఇక్కడ మనము విశ్రాంతి తీసుకోవచ్చు.
ఆ కోతులు జాగ్రత్త, మరి కోతులు ఎగురుతాయి, అన్ని తీసేస్తాయి. అయ్యా.
మా బావ వాళ్ళైతే చాలాసార్లు వచ్చారు. ఒక 3-4 టైమ్స్ అయితే ఇక్కడ వచ్చి నిద్ర కూడా చేశారు. ఈ షెడ్స్ ఉంటాయి కదా, ఈ షెడ్ల కింద అయితే విశ్రాంతి తీసుకునేవారు అనమాట. ఇప్పుడు నేను ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి రావడం. ఇప్పుడు ఆలయం అయితే దర్శనం చేసుకుందాం. ముందుగా ఇలా మెట్ల ద్వారా అయితే వెళ్ళాలి. ఇది వచ్చేసి వెంకటపురం అనే గ్రామం, తుర్కపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం విశిష్టత ఏంటి అంటే, యాదగిరి గుట్టలో లక్ష్మీనరసింహస్వామి వారు ఉంటారు కదా, ఆ స్వామివారు ఇక్కడ నైట్ టైంలో అంటే రాత్రి సమయంలో 11-12 గంటలకి ఇక్కడ వచ్చి స్వామివారు సేద తీర్చుకుంటారని ఇక్కడ భక్తుల నమ్మకము, ఇక్కడ ఉన్న అర్చకులు అయితే చెబుతూ ఉంటారు. మనం ఎలాగో జాబ్స్కి వెళ్తూ ఉంటామో తిరిగి రిటర్న్ మన ఇంటికి ఎలా వస్తామో అలా స్వామివారు కూడా ఉదయం లేవగానే యాదగిరి గుట్టకి వెళ్ళేసి తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి సేద తీర్చుకుంటారని భక్తులైతే నమ్మకం. ఈ స్వామివారు ఇక్కడున్న కొండలల్లో ఏ కొండపైన ఎప్పుడు ఉంటారో తెలియదు, ఎక్కడ సేద తీర్చుకుంటారో అనేది మాత్రం తెలియదు. ఇప్పుడైతే మనం మెట్ల ద్వారా పైకైతే వెళ్దాము. చూసారు కదా ఎంత బాగుందో వ్యూ అయితే, కింద చాలా అయితే బాగుంది. ఇక్కడ ఉన్న మెట్లు దాదాపుగా 284 మెట్లయితే ఉన్నాయి. మేము ఇప్పుడు మధ్యలో వరకు అయితే వచ్చేసాము. ఇక్కడ కాళ్ళు కడుక్కోవచ్చు, తాగడానికి కూడా వాటర్ అయితే ఇక్కడే ఉంటాయి. ఇక్కడ నుంచి ఇంకా కొన్ని మెట్లు అయితే ఎక్కాలి. చూడండి చుట్టూ అయితే అటు పక్కన ఇటు పక్కన చుట్టూ అడవిలాగా కొండలు ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. చూసారు కదా, ప్రతి కొండపైన స్వామివారి నామాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. స్వామివారు ఎక్కడ ఉంటారో, ఎటు సైడు మనకి కనిపిస్తారో కూడా తెలియదు. ఈ నైట్ టైంలో ఇక్కడ స్వామివారు అయితే కంపల్సరీగా వస్తారు. అందుకే ఇక్కడికి వచ్చిన వాళ్ళు, దర్శనం చేసుకున్న వాళ్ళు ఒక రోజు ఇక్కడ నైట్ నిద్ర చేసి కూడా వెళ్ళొచ్చు. చాలా మంచి అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా గృహాలు అయితే ఉన్నాయండి. ఈ కొండ పైన ఈ స్వామివారు వెలిసారు కదా, అక్కడ కూడా స్వామివారు ఇంకొక స్వామివారు ఉంటారు. అక్కడ నుంచి గుండం ఉంటుంది. ఆ గుండం దగ్గర కూడా మేము వెళ్ళాము. ఇంతవరకు ఎవరు అయితే వెళ్ళలేదు. నేను మా బావ వాళ్ళు అయితే వెళ్ళామన్నమాట. ఆ వీడియో కూడా నేను తీశాను. ఇంకా ఈ కొండ వెనకాల ఓంకారం చెట్టు అనేది ఉంటుంది. ఒక చెట్టును చీల్చుకొని ఓంకారం లాగా అయితే ఉంటుంది. ఆ చెట్టును కూడా నేను దర్శనం చేసుకున్నాను. దానికన్నా పైన మొత్తం కొండ పైన చివర్లో మనకు శివలింగం అనేది ఉంటుంది. ఆ లింగంలో మనం పాలు కానీ 1 రూపీ కాయిన్ కానీ వేస్తే ఇక్కడ ఉన్న స్వామివారి గర్భగుడిలో అయితే వచ్చి పడుతుంది. ఆ కొండ పైకి ఫుల్గా పైన కొండ పైకి కూడా వెళ్ళానన్నమాట. ఆ వీడియో వచ్చి నేను పార్ట్ 2లో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో చాలా లెంతీగా అవుతుంది కాబట్టి అంతసేపు చూడలేరు కాబట్టి నేను పార్ట్ 2లో అయితే పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి పార్ట్ 1. పార్ట్ 1లో వచ్చి స్వామివారిని అయితే ఇప్పుడు దర్శనం చేసుకుందాము. ఇక్కడ స్వయంగా ఎలా వెలిసారో చూడండి. చూడండి ఇక్కడ మొత్తం చుట్టూ కొండలు అయితే ఉన్నాయి. చాలా కొండలు ఉన్నాయండి. కొండల మధ్యలో ఈ స్వామివారు వెలిశారు. యాదగిరి గుట్టలో ఎంత ఉగ్రరూపంగా ఉన్నారో ఇక్కడ అంత శాంత స్వరూపంగా అయితే ఉన్నారు. ఎందుకు అనగా ఇక్కడ స్వామివారు నిద్రిస్తూ ఉంటారు కాబట్టి శాంతంగా ఉన్నారు. ఇక్కడ చెప్పాను కదండి గుండం ఉంటుందని, ఆ కొండల పైనుంచి కొండల మధ్యలో నుంచి వెళ్ళాలన్నమాట. అక్కడ 3 దారులు అయితే ఉంటాయి. ఇక్కడ లోపలికైతే వెళ్దాము. నేను ఆ వీడియో లాస్ట్ సెకండ్ పార్ట్ 2లో అయితే పెడతాను. చూడండి లోపల కూడా ఎంత బాగా ఉందో. కొండల మధ్యలో అయితే స్వామివారు వెలిసారు. చూసారు కదా ఎంత శాంతంగా అయితే ఉన్నారో ఇక్కడ స్వామివారు.
పూజ అయితే జరిపించుకుంటున్నాము. అర్చన అయితే చేస్తున్నారు పంతులు గారు. లాస్ట్లో పంతులు గారు చెప్పిన మాటల్లో అయితే వినండి, ఇక్కడ
చెప్పండి గోత్రం.
ఉదయ భవన ఋషి గోత్రం.
ఉన్న విశిష్టత ఏంటి అని మొత్తం మీరే వింటూ ఉండండి.
కృష్ణ, పద్మ,
నేను ఈ గుడికి వెళ్ళినప్పుడు కింద మొత్తం
పద్మనామధేయస్య,
మల్లేష్,
మల్లేష్ నామధేయస్య,
అడవిలాగా ఉంది కదా, అది లైవ్ అయితే
మీనాక్షి,
మీనాక్షి నామధేయస్య,
చేశాను.
కారుణ్య,
కారుణ్య నామధేయస్య,
కింద ఒక రూమ్ అయితే ఉంటుంది.
శివాని,
ఆ రూమ్లో ఏముంది, ఏం
శివాన్ నామధేయస్య, అజయ్
అజయ్,
జరుగుతుంది అనేసి అది కూడా లైవ్
నామధేయస్య,
శ్రీవాణి,
చేశాను.
శ్రీవాన్ నామధేయస్య,
ఆ లైవ్ అయితే మీకు
సాత్విక్,
సాత్విక్ నామధేయస్య,
డిస్క్రిప్షన్లో కానీ పోస్ట్ చేస్తాను.
ఓంప్రీత్,
ఒకసారి ఆ లైవ్ చూస్తే మీకే భయం
ఓంప్రీత్
ఓంప్రీత్.
వేస్తుంది.
నామధేయస్య,
అక్కడ ఆ రూమ్ దగ్గర మా బావాలు నైట్
అన్న మీరు చెప్పండి.
విజయ మహర్షి గోత్రం.
విజయ మహర్షి గోత్రోద్భవస్య,
హర్రర్ మూవీ అయితే తీశారనమాట.
ఈశ్వర్,
అది తన ఫోన్లో అయితే
ఈశ్వర్ నామధేయస్య, సుజాత
సుజాత,
పెట్టుకున్నాడు, అప్లోడ్ అయితే చేసుకోలేదు.
నామధేయస్య,
పవన్ తేజ,
ఈ వీడియో కానీ మీకు
పవన్ తేజ నామధేయస్య,
ఉదయ్ కిరణ్,
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఉదయ్ కిరణ్ నామధేయస్య,
ప్రియాంక,
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ప్రియాంక నామధేయస్య,
పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి.
సకుడు.
సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం లక్ష్మీ స్వామి అర్చనం కరిష్యే.
Bye friends.
నారసింహానమ మహాసింహానమ దివ్య సింహానమ మహాపరాణముగ్ర సింహానమ మహాదేవాన సంభజానమ ప్రలోచన రౌద్రానమ సర్వ వెలిసిండు. ఇది నివాసం, పాత గుట్ట విశ్రాంతి భవనం. ఇప్పుడున్న గుట్ట కార్యాలయంగా ఉంది. ప్రతి స్వాతి నక్షత్రంలో జన్మ నక్షత్రం రోజున శతఘటాభిషేకం స్వామికి జరుగుతుంది. ఆరోగ్యరీత్యా ఏమన్నా ఇది బాధలు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మండల దీక్ష చేశారు. వాళ్ళకు ఆరోగ్యం బాగా, మన ఉద్యోగరీత్యా ఏమన్నా వచ్చిన వాళ్ళు కూడా కొంతమందికి స్వామి ఇది చేసి వాళ్ళకు ఉద్యోగరీత్యా వ్యాపారమైనా అభివృద్ధిలోకి వచ్చింది. ఇక్కడ స్వామివారి ప్రతి వైశాఖ పుణ్యముకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇక్కడ 3 రోజులు జరుగుతాయి స్వామివారి బ్రహ్మోత్సవాలు. స్వామివారి జన్మ నక్షత్రంలో శతఘటాభిషేకం జరుగుతుంది. కళ్యాణం, రథోత్సవం వైభవోపేతంగా జరుగుతుంది. స్వామివారి కళ్యాణం ఉంటుంది. స్వామి బాగలేని వాళ్ళు ఆ నీళ్లు తెచ్చుకొని కొందరు తాగుతారు, కొందరు నెత్తి మీద చల్లుకొని ఇది చేసుకుంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఇది బాధలు ఉన్నా పోతాయి. అది ప్రతి వర్షాకాలంలో నీళ్లు బాగా నిండి బయటికి కూడా వస్తాయి. అక్కడ లోపల స్వామి కూడా ఇది వెలిసింది ఇదే, కానీ అక్కడ లోపల కూడా స్వామి ఉంటారు. అక్కడ నుంచి 3 తోవలు ఉంటాయి. ఒకటేమో బయటికి వస్తారు. ఇక్కడ నైటు నిద్ర చేసి పొద్దున యాదగిరిగుట్టకి వెళ్తారు. ఇదేమో నివాసం కనుక సాయంత్రం ఇక్కడ పవలింపు సేవకై ఇక్కడికి వస్తాడు. మార్నింగ్ అక్కడికి యాదగిరిగుట్టకి వెళ్తాడు.